ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీకృష్ణ కర్ణామృతం, లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతంలో ప్రథమాశ్వాసంలో ఎనభైవ శ్లోకం చూస్తున్నాం. తన కళ్ళ ఎదుట ప్రత్యక్షమైనటువంటి బాలకృష్ణుని యొక్క ముగ్ధ మనోహర రూపాన్ని చూసి తన్మయీభూత మనస్కుడైన లీలాశుకుడు ఆ స్వామిని కళ్ళతోనే చూస్తూ ఆస్వాదిస్తూ వర్ణిస్తూ తన్మయీభూత మనస్కుడవుతున్నాడు. త్రిభువన సరసాభ్యాం దీప్తభూషా పదాభ్యాం దృశి దృశి శిశిరాభ్యాం దివ్యలీలాకులాభ్యాం అశరణ శరణాభ్యాం అద్భుతాభ్యాం పదాభ్యాం మయమయమనుకూజద్వేణురాయాతి దేవహాం. త్రిభువన ముల్లోకములకును సరసాభ్యాం మనోహరములైనవియు, దీప్త భూషా పదాభ్యాం దీప్త ప్రకాశించుచున్న భూషా భూషణములకు పదాభ్యాం స్థానముల స్థానములైనవియు, తృప్తభూష పరాభ్యాం అనేటటువంటి పాఠాన్ని తీసుకుంటే తృప్త విర్రవీగినటువంటి అతిశయించినటువంటి భూషా భూషణములనుడు అపరాభ్యాం తక్కువగా చేయబడినయు అనే అర్థాన్ని కూడా తీసుకుంటున్నారు. దృశి దృశి శిశిరాభ్యాం ప్రతి దర్శనమునందును అనగా చూడగా చూడగా శిశిరాభ్యాం చల్లనైనవియు ఆహ్లాదకరమైనవియు అంట. దివ్య లీలా కులాభ్యాం దివ్య మనోజ్ఞమైన లీలా విలాసముల చేత ఆకులాభ్యాం వ్యాప్తములైనవియు, అశరణ శరణాభ్యాం అశరణ గతి లేని వారికి శరణాభ్యాం గతి అయినవియు రక్షకములైనవియు కాబట్టే అద్భుతాభ్యాం పదాభ్యాం ఆశ్చర్యకరములైనటువంటి పదాభ్యాం అడుగుల చేత అయం అయం ఈ వీడే వీడే దేవహ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు, ఇదే ఇదే ఈ శ్రీకృష్ణుడు అనుకూజత్ వేణుహు అనుకూజత్ అనుసరించి మొరయుచున్న అడుగుల విన్యాసమును అనుసరించి మ్రోగుచున్నటువంటి వేణుసన్ పిల్లన గ్రోవి కలవాడై అడుగులకు అనుగుణంగా వేణువు నూదుచూ ఆయాతి వచ్చుచున్నాడు. ఇటు ఆ స్వామి నా వైపు వస్తున్నాడు అని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. దీనికి తెలుగు అనువాదం ఇలా వచ్చింది. క్రీడాభూషణధారులై అశరణ శ్రేయ శరణ్యంబులై చూడం చూడగ చల్లనై సొగసునై చోద్యంబులై దేవతా చూడారత్నములైన పాదములరా సొంపొంది వేణుధ్వనుల్ జాడల్ తెల్పగ వీడె వీడెయననా స్వామిన్ విలోకించెదన్. ముల్లోకములకు మనోజ్ఞములై మొరయుచున్న అందియలు మొదలైనటువంటి సొమ్ములను దాల్చి మేలైన కులుకుల చే పచరించుచున్నవాడు చూడగా చూడగా కంటికి చల్లనై మనసుకు చల్లదనాన్ని ఇస్తూ అగతికులకు రక్షకుడై ఆశ్చాశ్చర్యమైన అడుగులతో ఆ దేవుడైనటువంటి శ్రీకృష్ణుడు ఇదిగో వీడే వీడే అడుగులకు అనుగుణంగా పిల్లన గ్రోవిని మోగించుకుంటూ ఇటే వస్తున్నాడు అని చెప్పి ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. స్వస్తి.